Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు మరియు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో బానిసలుగా ఉన్నారు. ఐగుప్తు రాజైన ఫరో వారికి సరిగా ఆహారం కూడా పెట్టేవాడు కాదు, తాగడానికి నీరు కూడా ఇచ్చేవాడు కాదు. కానీ వెట్టి పనులు మాత్రం చేయించుకునేవాడు. అలా ఫరో దాస్యము క్రింద ప్రజలు అల్లాడిపోతూ ఉన్నారు, చావలేక బ్రతకలేక. ఆ భయంకరమైన పరిస్థితుల నుండి విడుదల పొందాలనుంది, కానీ అవకాశం లేదు. అయితే వారి నిట్టూర్పులు విడుచుచూ దేవునికి మొరపెట్టారు. దేవుడు వారి మొరను ఆలకించి దైవజనుడైన మోషేను దేవుడు వారి దగ్గరికి పంపించారు. ఆ తర్వాత వారు ఆ దాస్యము క్రింద నుండి, అంటే ఆ బానిసత్వం నుండి విడుదల పొందారు, స్వాతంత్రాన్ని పొందుకున్నారు. హృదయానికి ఆనందం, సంతోషం కలిగింది. అరణ్యంలో నడుస్తూ ఉన్నప్పుడు ఎర్ర సముద్రం దగ్గర మోషేను సణిగారు. మేము ఆ ఐగుప్తులోనే ఉండుంటే బాగుండేది కదా, అక్కడ సమాధులు లేవని ఇక్కడికి మమ్మల్ని తీసుకొచ్చావా, ఐగుప్తు నుండి బయటకు తీసుకొచ్చింది ఎందుకేనా అని సణిగారు. అంత మాత్రమే కాకుండా మేము ఈ అరణ్యంలో చనిపోవట కంటే ఐగుప్తీయులకు దాసులు మగుటయే మేలు అని కూడా అన్నారు. వారికి త్రాగడానికి నీళ్లు లేనప్పుడు సణిగారు. మమ్మును, మా పిల్లలను, మా పశువులను నీరు లేక దప్పిక చేత చంపుటానికి ఈ ఐగుప్తులో నుండి తీసుకొచ్చావా అని సణిగారు. ఆహారం లేనప్పుడు కూడా ఐగుప్తుని జ్ఞాపకం చేసుకున్నారు. అక్కడే ఏదో ఇంత ముద్ద అన్నం తిని అక్కడే బతికేవాళ్ళం కదా, కానీ ఆహారం లేకుండా ఆకలితో చంపడానికి ఇక్కడ తీసుకొచ్చావా అన్నారు. ఇలా వారికి అవసరం వచ్చిన ప్రతిసారి అనేక సార్లు అది లేదు ఇది లేదు అని మాట్లాడుతూ ఐగుప్తులోనే ఉండుంటే బాగుండు, ఐగుప్తులోనే ఉండుంటే బాగుండేది అని వారి మనసు వారి దాస్యం అంటే కేవలం ఐగుప్తు మీదనే కలిగి ఉండి మాట్లాడేవాళ్ళు. ఇలా ఐగుప్తు నుండి, ఒకవేళ ఐగుప్తుని మనం పాపానికి సాదృశ్యంగా తీసుకుంటే ఐగుప్తు నుండి విడుదల పొందుకున్నారు, కానీ వారి మనసు వారి తలంపులు ఐగుప్తు మీదే ఉన్నాయి. గమనించారా? దేవుడు వారిని ఐగుప్తు అనగా పాపము నుండి, బానిసత్వం నుండి విడిపించారు కదా. ఆ సంగతిని మరిచిపోయి వారికి అరణ్యంలో ఎదురైన చిన్న చిన్న సమస్యలకు వారు దేవుని యందు విశ్వాసం ఉంచకుండా సణుగుతూ గొణుగుతూ మేము ఐగుప్తులోనే ఉంటే బావుండు అనే మనసు కలిగి ఉండడం అనేది చాలా బాధాకరం. గతంలో పాపానికి బానిసలుగా ఉన్న మనల్ని కూడా దేవుడు కనికరించి బానిసత్వం నుండి విడిపించారు. అలా విడిపించినందుకు కొన్ని రోజులు దేవునికి కృతజ్ఞత కలిగిన మనసు మనం కలిగి జీవిస్తున్నప్పటికీ కూడా కొంతకాలమైన తర్వాత తిరిగి అదే పాపమనే బానిసత్వంలోకి వెళ్ళిపోవడం మనం గమనిస్తూ ఉంటాం.
నేను యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకోకముందు చాలా సంతోషంగా ఉండేవాణ్ణి, ఉండేదాన్ని. చాలా డబ్బులు సంపాదించేవాళ్ళం. కానీ ఇప్పుడే అన్ని శ్రమలు, అన్ని కష్టాలే, అన్ని నిందలే, అన్ని అవమానాలే, చేయని నేరానికి బాధ అనుభవించడం జరుగుతుంది అని బాధపడుతూ ఉంటారు కొంతమంది. నేను బాప్టిజం తీసుకోకముందు చక్కగా హాయిగా జీవించేవాణ్ణి. కానీ ఇప్పుడే సంతోషానికి సమాధానానికి దూరమై ఎప్పుడు పోరాటంతోనే జీవిస్తున్నాను అని అనేవారు చాలామందే ఉన్నారు. గమనించాలి, పాపానికి బానిసలుగా ఉన్న అనేకులను దేవుడు కనికరించి విడుదల అనుగ్రహిస్తే కొంతకాలానికి తిరిగి అదే పాపానికి దాసులమవుతున్నారంటే నిజముగా ఐగుప్తు అనుభవం నుండి విడుదల పొందామా? నిజమైన స్వాతంత్రాన్ని మనం పొందుకున్నామా? రక్షించబడ్డారు, మందిరంలా కనబడుతున్నారు, కానీ లోకానుసారమైన మనస్సు కలిగి ఉన్నారు. వ్యభిచారం చేస్తూనే ఉన్నారు, త్రాగుతూనే ఉన్నారు, సినిమాలు డ్రామాలు చూస్తూనే ఉన్నారు, దేవుని భాగాన్ని దేవునికి ఇవ్వకుండా దొంగిలిస్తూనే ఉన్నారు, అల్లరితో కూడిన ఆటపాటలకు అవకాశాలు ఇస్తూనే ఉన్నారు. ఏ పాపానికి దాసులుగా ఉండి విడుదల పొందామో తిరిగి అదే పాపానికి దాసులుగా మార్చబడుతున్నాం. మరి విడుదల పొందుకున్న మన జీవితంలో స్వాతంత్రం అనుభవించగలుగుతున్నామా? పాపము చేయు ప్రతివాడు పాపానికి దాసుడని యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో చూస్తాం. మరి మనం ఎలా స్వతంత్రమవుతాం? ఒకసారి ఆలోచిద్దాం. మన శరీరము ఆశించినట్లుగా మనం ప్రవర్తిస్తున్నాము అంటే మన శరీరానికి మనం దాసులమే. మనుషులు పాపపు సంబంధమైన కార్యాలను చేయమంటే చేస్తున్నారు అంటే నీవు మనుషులకు వారి పాపానికి దాసుడవయ్యావు అన్నమాట. ఈ లోకంలో గొప్ప గొప్ప నాయకులు, గొప్పవారు వారి ప్రాణాలను అర్పించి శారీరక సంబంధమైన స్వాతంత్రాన్ని పొందుకున్నారు. దానికోసం ఎంతో కృషి చేశారు, ప్రయాసపడ్డారు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పాపమనే బానిసత్వంలో ఉన్న నా కొరకు, నీ కొరకు, మనందరి కొరకు తన ప్రాణాన్ని అర్పించి శారీరక మరియు ఆత్మ సంబంధమైన స్వాతంత్రాన్ని మనకు అనుగ్రహించారు. ఇప్పటికైనా గ్రహిద్దాం, మనం రక్షించబడ్డామని అనుకుంటూ గత జీవితపు బానిసత్వంలోనికి మనకు తెలియకుండానే మనమే వెళ్ళిపోతున్నామేమో ఒకసారి పరీక్షించుకొని సరిచేసుకుందాం. దేవుని సన్నిధిలో నిందారహితులంగా జీవిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు మాకిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. తండ్రి, మీరు సిలువలో మా కోసం బలియాగమైపోయి మాకు నిజమైన స్వాతంత్రాన్ని అనుగ్రహించారు. అవునయ్యా, ఆత్మీయ స్వాతంత్రం మాకెంతో అవసరము గనక దానికోసం మీరు ఎప్పుడో పునాది వేసి ఆ కార్యాన్ని సఫలపరిచారు తండ్రి. కానీ మేమే ఆ దాన్ని పూర్తిగా అనుభవించలేక ఇంకా ఇశ్రాయేలీలు ఎలాగైతే ఐగుప్తు గురించిన విషయాలను జ్ఞాపకం తెచ్చుకుంటున్నారో, మేము కూడా రక్షించబడి కూడా ఐగుప్తుని విడిచిన అనుభవంలో ఉండి కూడా ఇంకా ఐగుప్తు మీదే మనసు, ఇంకా ఆ పాపమనే ఆ సంద్రములోనే మా మనసు చిక్కుకొని అల్లాడిపోతూ ఉండగా తండ్రి, మీరు ఈరోజైనా తండ్రి మాకు పూర్తి విడుదల దయచేయండి. మా హృదయానికి మా ఆత్మకు పూర్తి స్వాతంత్రాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం. దేవానికి వందనాలు తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆధ్యాత్మిక స్వాతంత్రాన్ని అనుగ్రహించండి. నీ వాక్యం అనే సత్యములో దేవా ఆ స్వాతంత్రం ఉంది గనక దాని చేత విడిపించగలగడానికి మీరే కృప దయచేయమని వేడుకుంటున్నాం. పేరు పేరున జ్ఞాపకం చేసుకొని నీ నామానికి మహిమకరంగా మేము ఉండునట్లుగా సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.